శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. మేము బంగారయ్య బంగారమ్మ దంపతుల నుండి సెలవు తీసుకుని వారిచ్చిన శ్రీపాదుల వారి చర్మపాదుకలను తీసుకుని ప్రయాణం చేస్తూ ఉన్నాం. మేము ఒక అరణ్య ప్రాంతం గుండా పోవచ్చు ఒక మర్రి చెట్టు నీడన విశ్రాంతి తీసుకుంటున్నాం. ఇంతలో కొంతమంది యోగినీ గణాలు అక్కడికి వచ్చినవి. వారు మమ్ములను చూచి, ఇది గండ్రకత్తెర కాలం, మీరు ఈ ప్రాంతమునకు రాదగిన వారు కారు. ఇచ్చట మేము చిన్నమస్తాదేవిని అర్చించెదము. ఈమె చాలా గోపనీయమైంది, మగవారికి ప్రవేశం నిషిద్ధమైంది. అంతేకాక ఇది దేవభూమి, ఇచ్చటకు వచ్చిన వారెవ్వరునూ ప్రాణాలతో బయటపడిపోరు అని చెప్పారు. మా ప్రాణములు పైపైనే పోయినవి. ఇంతలోనే మహాతేజో విరాజితురాలైన యోగినీమాత ఒక ఆమె వచ్చింది. ఆమె కన్నులు చింత నిప్పుల వలె ఉండెను. ఆమెతో పాటు వచ్చిన యోగినీ గణాలు ఒక బుట్టలో చిన్నమస్తాదేవిని పెట్టుకుని వచ్చారు. అంతటా ఆ యోగినీమాత ఇలా అన్నది, వచ్చిన వారెలా అయినా వచ్చారు, వీరు ధరించటానికి కోకలను రవికలను ఇవ్వండి అని ఆ యోగినీ గణాలతో అన్నారు. వారు మాకు కోకలను రవికలను ఇచ్చారు. మేము ధరించిన వస్త్రాలను అచ్చట ప్రజ్వరిల్లజేసిన అగ్నిగుండం నందు వేశారు. మేము కోకలను రవికలను ధరించిన తదుపరి మా శరీరంలో మార్పులు సంభవించినవి. మాకున్న పురుష చిహ్నాలు మాయమైనవి. ఎత్తైన పాలిండ్లు ఏర్పడినవి. శరీరం నందు మర్మావయాలు కూడా మార్పు చెందినవి. స్త్రీ శరీరాలు ఏర్పడినవి. మా స్వభావాలు కూడా స్త్రీ స్వభావములుగా మారిపోయినవి. మా కంఠధ్వని కూడా స్త్రీల కంఠధ్వని వలె మారిపోయింది. మాకు ఆ యోగినీ గణాలచే కొత్త పేర్లు ఇయ్యబడినవి. నన్ను శంకరమ్మ అని, ధర్మగుప్తుల వారిని ధర్మమ్మ అని పిలవసాగారు. మాకు భోజనం చేయుటకు మాంస పదార్థాలు ఇయ్యబడినవి. తాగుటకు మద్యం ఇయ్యబడింది. పగటిపూట మనుష్యుని వలెను రాత్రివేళ పెద్ద పులి వలెను సంచరించెడి మర్లపులి గురించి వినియుంటిమి గాని ఈ రకమైన దేవతా పూజలు ఉండునని గాని, యోగినీ గణాలు కేవలం సంకల్పమాత్రం చేత పురుషులను స్త్రీలుగా మార్చివేస్తారని గాని మేము కల్లోనైనా ఊహించలేదు. కాగడాలు వెలిగించబడినవి. భయభ్రాంతులను కలిగించినట్లు నృత్యాలు చేయబడుచుండెను. అంతటా యోగినీమాత ఇలా పలికినది, కబంధమనునది పరివర్తనశీలమైన జగత్తునకు అధిపతి. ఆ శక్తిని చిన్నమస్తాదేవి అని అంటారు. ఈ జగత్తునందు వృద్ధిక్షయాలు సదా సాగుతూనే ఉండును. క్షీణత్వం తగ్గిన ఎడల వికాసం యొక్క స్థాయి అధికమగును. అప్పుడే భువనేశ్వరీదేవి అనునది ప్రకటించబడుచుండును. దీనికి విరుద్ధంగా క్షీణత్వం అధికమైన ఎడల వృద్ధి స్థాయి తగ్గినప్పుడు చిన్నమస్తాదేవి ప్రాధాన్యము వహించును. ఆ మహామాత యొక్క స్వరూపం అత్యంత రహస్యమైనది.
ఒకానొక సమయంలో పార్వతీదేవి తన సకురాండ్రతో మందాకినీ నదికి స్నానానికి వెళ్ళింది. స్నానానంతరం ఆకలి చేత పీడింపబడింది. అందుచేత ఆమె కృష్ణవర్ణ అయింది. ఆ సమయంలో ఆమె చెలికత్తులు భోజనాన్ని అడిగారు. ఆమె కొంచెం సమయం ఆగమని చెప్పింది. కొంత సమయమైన తరువాత తిరిగి వారు భోజనార్థమై అడిగారు. ఆమె మరికొంత తడవు ఆగమని చెప్పింది. ఈ రకంగా కొన్నిసార్లు జరిగింది. అంతటా ఆ మహాదేవి తన ఖడ్గంతో శిరస్సును ఖండించుకున్నది. దాని నుండి మూడు రక్తధారలు ఎగసిపడినవి. రెండు రక్తధారలను ఆమె సకురాండ్ర పానం చేయగా ఒక ధారను దేవి స్వయంగా పానం చేసింది. అర్ధరాత్రి సమయం నందు చిన్నమస్తాదేవి ఉపాసన చాలా మంచి ఫలితాన్నిచ్చును. శత్రు విజయానికి, శత్రు సమూహాలను స్తంభింపజేయటానికి, రాజ్యప్రాప్తికి, దుర్లభమైన మోక్షప్రాప్తికి ఆమెను ఉపాసించాలి. దిశలే ఈ మహాతల్లికి వస్త్రాలు. ఆమె నాభిలో యోనిచక్రమున్నది. కృష్ణ, తమస్సు, రక్త, రజస్సు గుణాలు కలిగిన సకురాండ్రు ఆమెతో సదా ఉంటారు. ఈమె తన శిరస్సును ఖండించి కూడా సజీవంగా ఉండుట యోగ పరిభాషలో పరిపూర్ణ అంతర్ముఖత్వానికి ప్రతీక. అగ్నిస్థానము అయిన మణిపూరక చక్రంలో చిన్నమస్తను ధ్యానిస్తారు. హిరణ్యకశ్యపునకు ఈమె ఉపాస్య దేవత. మాకు ఇదంతయు భయాన్ని కొల్పేదిగాను వింతగాను ఉన్నది. ఇంతలో అర్ధరాత్రి సమయమయ్యింది. చిత్ర విచిత్రాలైన వాద్య విశేషాలతో, నృత్య గీత వాయిద్యాలతో చాలా కోలాహలంగా ఉన్నది. ఇద్దరు మంచి స్త్రీలను బలి ఇవ్వాలని యోగినీమణులు తలంచారు. అందుబాటులో ఉన్న మమ్ములను వధించుట మేలని తలచారు. మా మెడలకు వేపాకులు కట్టారు. పెద్ద పెద్ద కుంకుమ బొట్లు పెట్టారు. చాలా పదునైన కత్తులతో మా శిరస్సులను ఖండించారు. రక్తధారలు మిక్కుటంగా కారుచుండగా యోగినీగణాలు మదోన్మత్తత చేత రుధిరపానం చేస్తున్నారు. మా తలలు ఒకవైపు, మొండెములు ఒకవైపు పారవేయబడి ఉండెను. అయినను మేము సజీవులుగా ఉన్నట్లు తోచింది. శరీరమునందంతటను విపరీతమైన మంటలతో బాధగా ఉన్నది. ఈ యోగినీమణుల క్రూరమైన అత్యంత హేయమైన ఈ క్షుద్ర విద్యకు బలి అయితమని మేం భావించాం. ఇంతలో మాకు నిద్రమత్తు ఆవరించింది. ఆ నిద్రామయ స్థితిలో అస్పష్ట ఆకారంలో ఉన్న ప్రకాశాన్ని చూశాం. ఆ ప్రకాశం మాకు దగ్గరవుతున్న కొలది యోగినీ గణములు గాలిలో కలిసిపోవచ్చున్నట్లు అనుభవమైంది. మా శిరస్సులు మొండెములు తిరిగి అతికించబడినవి. ఉషఃకాలమగుటకు రెండు మూడు గడియల కాలముండును. మేము మామూలుగానే నిద్ర నుండి లేచాము. మాకు కోకలు రవికలు ఉండెను. మా స్త్రీ లక్షణాలు అదృశ్యమవ్వసాగాను. మాలో పురుష లక్షణాలు తిరిగి పుంజుకున్నవి. అగ్నిలో రాత్రి దగ్ధమైన మా వస్త్రాలు ఉన్న స్థానంలో పురుషులు ధరించు కొత్త వస్త్రాలు అచ్చట ఉన్నవి. మేము స్నానపానాదులు చేసి ఆ నూతన వస్త్రాలు ధరించాం. ఇంతలో మాతో మరి ఒక బాటసారి కలిసింది. అతడు, అయ్యలారా, నిన్న రాత్రి మీరు చూసినదంతయు ఒకానొక విధమైన యోగ ప్రక్రియ. అది అత్యంత రహస్యమైన యోగ ప్రక్రియ. మీ శరీరంలోని స్త్రీతత్వము పరిశుద్ధం చేయబడింది.
ప్రతి శరీరంలోనూ స్త్రీ పురుష తత్వాలు రెండునూ ఉండును. ఆ రెండును శుద్ధి అయిన గాని యోగశక్తి విశ్వచైతన్యం నుండి ప్రవహించదు. మీ శరీరంలోనికి విశ్వచైతన్యం నుండి అవసరమున్నంత మేరకు శక్తి ప్రవహించుచుండును. ఆత్మకు స్త్రీ పురుష వైవిధ్యం లేదు. అది ఈ రెండు తత్వాలకును ఆధారంగాను అతీతంగాను ఉండును. మీరు శ్రీపాద శ్రీవల్లభుల వారి దయ వలన, యోగినీ గణాల అసాధారణమైన యోగ ప్రక్రియ వలన అనుపమానమైన కరుణను పొంది ఉన్నారు. ఎంతో కష్టం మీద గాని తెరుచుకొనని సుషుమ్న మార్గం తెరుచుకోబడింది. ఇంతకంటే మీకేం కావాలని? ఇంతటి మహద్భాగ్యం మీకు కలుగుటకు శ్రీచరణుల చర్మపాదుకలు మీ దగ్గర ఉండుటయే కారణం. చర్మదేహాల చైతన్యం నుండి మీరు విడుదలై చైతన్య ప్రవాహ రూపమైన దివ్యత్వంతో అనుసంధానం చెంది ఉన్నారు. శ్రీపాదుల వారి లీలలు వారికే ఎరుక అని చెప్పు. శ్రీపాద శ్రీవల్లభులకు జయము జయము.